Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నాకు డే అనేపాటికి వంటతోనే స్టార్ట్ అవుతుందండి. లెగడం లెగడం బ్రష్ చేసి వంటగదిలోకే వస్తా. వంట అయినాకే ఇంక ఏదైనా పని చూస్తాను. తనకి బాక్స్ ఇచ్చేసేంత వరకు ఇంక వంటగదిలోనే సరిపోద్ది నాకైతే. ఈరోజు కర్రీ వచ్చేపటికి ఏంటంటే పొట్టి రొయ్యలు వంకాయ అయితే కలిపి చేస్తున్నానండి. మామూలు రొయ్యలకి ఈ రొయ్యలకి డిఫరెన్స్ ఏంటంటే అవి నోటికి మనం తింటున్నట్టుగా టేస్ట్ తెలుస్తుంది, ఇవి స్మెల్ మాత్రమే తెలుస్తుంది. అంత టేస్ట్గా అయితే అనిపించదు, కానీ ఒక మాదిరిగా రొయ్యలు తింటున్నాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. పొట్టు రొయ్యలు వేసేసి వంకాయ చేస్తున్నా. అలాగే ఆల్రెడీ కుక్కర్లో అయితే శనగలు ఉడకబెట్టేశానండి. అవి అయితే నీళ్ళు ఓర్పేసేసి పక్కన పెట్టాను. ఇంకోవైపు రైస్ కూడా పెట్టేశాను. ఆ రెండు అయ్యేలోపు కూర కూడా అయిపోవచ్చింది. శనగలు పోపు అయితే పెట్టేశానండి. చెప్పాను కదా ఆల్రెడీ ముందు బ్లాగ్లో, మాకు ఏదైనా ఒక్కసారి నచ్చిందంటే అది కంటిన్యూ అయిపోతూనే ఉంటుంది. వన్ డే నేను ఇలాగే రాజ్మా శనగలు అన్నీ నానపెట్టేసి చేశాను. అప్పటి నుంచి ఆ వీక్ మొత్తం కంటిన్యూగా ఫ్రై కావాల్సిందే అనమాట. ఏదైనా కూడా ఒకటి నచ్చితే ఇంకా కంటిన్యూగా ఉంటుంది. కొంతమందికి ఒకటే ఎలా తింటామో అనిపిస్తుంది, బట్ మా హస్బెండ్ అంత వెరైటీ అనమాట. ఏదైనా నచ్చితే కంటిన్యూగా అదే తింటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలు అన్నట్టుగా నాకు వచ్చేపాటికి బిర్యానీ అయినా కూడా ఒక్క పూటే తినగలను, రెండో పూట తినలేను. అలాగే శనగలు కూడా ఒక్కరోజే తిన్నాను, మిగతా రోజులు నేనైతే తినలేదు. తనకు అలా ఉండదు, డైలీ పెట్టినా కూడా బాగుంటే డైలీ అదే తింటారనమాట. అది ఎప్పుడు మొహం కట్టాలంటే నేను ఇంకా ఉప్పు కారమో ఏదైనా కానీ కొంచెం ఎక్కువ వేసానంటే చాలా, ఇంకా అది మొహం కొట్టేస్తుంది, ఇంకా అది వద్దులే అనేస్తారు. అప్పుడు వరకు ఇంతే కంటిన్యూ అవుతూ ఉంటుంది. తనకైతే బాక్స్ ఇచ్చేసి మొత్తానికి పంపించేశాను.
నిన్నటి బ్లాగ్లో అన్వికి చెప్పాను కదండి, ఇలా ఇడ్లీ కుక్కర్ ఒకటి తీసుకున్నాను అనేసి. చిన్నది చూడండి భలే ఉంది. ఇది వచ్చేసేపాటికి నాకు ఎంత పడిందంటే ఫైవ్ సిక్స్టీ సెవెన్ రూపీస్ పడిందండి. ఇలాగ త్రీ ప్లేట్స్ అయితే వచ్చినాయి అనమాట. చిన్న చిన్న ఇడ్లీ ఇష్టంగా తింటదిలే పిల్ల, చూడడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఈరోజైతే ఇడ్లీ వేయబోతున్నాను. మూడు ప్లేట్లు యూస్ చేసేస్తాను. ఎలాగో ఫైవ్ ఫైవ్ వచ్చినాయి. అది తిన్నాన్ని తినిద్ది, మిగతా వదిలేసినా కూడా నేను తింటాను అనమాట. ఒకసారి అయితే వాష్ చేసేసా. కరెక్ట్గా వీడియో రన్ అయినప్పుడు నేను అన్నీ ఎత్తుక్కుంటాను, అదేంటో అర్థం అవ్వదు. మన రూపాయి కాయిన్ టూ రూపీస్ కాయిన్ ఉంటుంది చూడండి, అంతంత ఇడ్లీలా ఉన్నాయి. చూద్దాం, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తాయో చూద్దాం.
కుక్కర్కి స్టిక్కర్లు అయితే తీయలేదండి. ఎందుకు తీయలేదంటే హీట్ ఎక్కిన తర్వాత గమ్ అనేది కొంచెం వదిలేస్తుంది అనమాట. అప్పుడు మనం తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయి. అలాగే మచ్చలు అనేవి, పేపర్ మచ్చలు అనేవి పడకుండా ఉంటాయి. మనం అవి జస్ట్ ఇలా మచ్చ పడింది కదా, అవి నార్మల్గా క్లీన్ చేసుకుంటే పోతుంది అనమాట. చూసారు, ఈజీగా వచ్చేస్తాయి.
అందుకనే తీయకుండా అలా పొయ్యి మీద డైరెక్ట్గా పెట్టేశాను. పెట్టినప్పుడు మీరు ఏమైనా అనుకుంటారేమో అనుకున్నా, అందుకనే మీతో షేర్ చేస్తున్నా. ఇలా హీట్ ఎక్కిన తర్వాత తీస్తే ఏంటంటే పేపర్ స్టిక్కర్ అనేది ఏం అంటుకోకుండా జస్ట్ గమ్ అయితే ఉంటుంది, కానీ ఆ గమ్ము మనం నార్మల్గా కడిగేసుకుంటే పోతుంది. ఇడ్లీ కంప్లీట్ అయ్యేలోపు హన్వి పాపని లేపేద్దాము. హన్వి ఫుల్గా నిద్రపోతుంది. టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. చూపిస్తాను రండి ఎలా పడుకుందో. హన్వి హన్వి లెగవా, టెన్ అయిపోతుందమ్మా.
ఫైనల్గా అన్వి అయితే లేచిందండి. ఆ లోపు ఇడ్లీ కూడా అయిపోయింది. చూసారు కదా చిన్న చిన్న ఇడ్లీ ఎంత బాగున్నాయో. మార్నింగ్ చేసిన వంకాయ కర్రీతోనే తినిపించేస్తాను. తనకైతే చూపించగానే తను ఆ అన్నట్టుగా చూసిందనమాట ఇడ్లీ అనగానే. హన్వి వదిలేగా మిగిలిన ఇడ్లీ నేనైతే తినేసానండి. నా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సరే తనకి పాలిద్దామని గ్యాస్ మీద పెట్టంగానే పాలు అవి ఇరిగిపోయినాయి. ఇంకా అంత చిక్కడి పాలు పడేయడం ఇష్టం లేక కలాకాండ్ లాగా చేద్దామనేసి గ్యాస్ మీద అయితే పెట్టేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసేసి అటు ఇటు కలిపితే దగ్గరికి అయితే వచ్చేస్తుంది. సరే అని చెప్పి కొంచెం వాటర్ పోసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంకా హెయిర్కి చాలా నాళ్ళు అయిపోయిందండి హెయిర్ ప్యాక్ ఏమీ పెట్టక, చాలా డ్రై అయిపోయినట్టుగా అనిపిస్తుంది. సరే హెయిర్ ప్యాక్ ఏదైనా పెట్టుకుందాం అనిపించింది. నేను ఎప్పుడు పెట్టుకునే హెయిర్ ప్యాక్ అండి ఇది. వచ్చేపాటికి కొంచెం మెంతులు, రైస్, అలాగే కరివేపాకు మూడు వేసేసి ఒకసారి కడిగేసేసి కొంచెం నీళ్ళతో బాగా బాయిల్ చేసేసుకుంటాను. I mean మరగబెట్టేస్తాను అనమాట. వాటర్ కలర్ చేంజ్ అయినంత వరకు బాగా మరగబెట్టేస్తాను. ఇంకా ఈ పాలల్లో నుంచి వాటర్ వస్తూనే ఉంది. షుగర్ వేసిన తర్వాత దగ్గరికి అయిపోద్దేమో అనుకున్నా, కానీ ఇంకా వాటర్ వస్తుంది. ఇలాగా కలర్ అనేది చేంజ్ అయిపోవాలండి. వాటర్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వడగట్టేసుకోవడమే. ఇంకా ఈ మాత్రం మీకు కుదిరిద్ది అనుకుంటే మిక్సీ కొట్టేసి హెయిర్ ప్యాక్లా కూడా వేసుకోవచ్చు. నాకు వచ్చేపాటికి స్టిచ్చింగ్ వర్క్ ఉంది కదా, హెయిర్ ప్యాక్ పెట్టుకున్నానంటే మళ్ళీ హెడ్ బాత్ చేయడానికి లేట్ అయిపోద్ది. దాని తర్వాత ఇంకా గట్టిగా అయిపోయిందంటే హెయిర్ అంతా డ్రై అయిపోద్ది. అందుకనే నేను ఇంకా వాటర్ని మాత్రమే అప్లై చేస్తున్నా. ఆ వాటర్ని ఏం చేస్తానంటే ఈ ఫ్లాక్సీడ్ జెల్ అనేది మొత్తం వచ్చేసిన తర్వాత ఆ వాటర్ దీంట్లో యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇవి కూడా కొంచెం సేపు బాగా మరిగిన తర్వాత అప్పుడు వడగడతాను అనమాట. వడగట్టి హెయిర్కి అనేది అప్లై చేస్తాను. చూసారు కదా, ఇలాగ రావాలి జెల్ అనేది. మరీ వాటర్ లాగా ఉన్నా మీకు తల మీద నిలబడదు, అలాగని బాగా జెల్ అయిపోయినా మీకు సపరేట్ అవ్వదనమాట. అందుకని మీడియంలో ఉండాలి. అది కొంచెం మీడియంలో ఉండగానే ఈ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మళ్ళీ బాగా మరిగించాలి. మళ్ళీ జెల్ అనేది బాగా ఫామ్ అయిపోద్ది. అప్పుడు వడగట్టేసేసుకొని, నేను ఈ గిన్నెలో ఎందుకు వడగడుతున్నానంటే తొందరగా చల్లారిపోతుంది అనేసేసి ఈ బౌల్లో అయితే వడగడుతున్నాను. వేడివేడిగా ఉన్నప్పుడే ఇలాగా జల్లెడతో వడగట్టేసుకోండి, లేకపోతే జెల్ అనేది సపరేట్ అవ్వదు. ఎంతలాగా చూసారా ఇంత వేడిగా ఉందో, వన్స్ ఆరిపోయిన తర్వాత చాలా జెల్గా ఫామ్ అయిపోయింది అనమాట. చాలా థిక్గా వచ్చేసింది. నేను అది వచ్చేపాటికి ఏం చేయట్లేదండి, పక్కనైతే పెట్టేశాను. మీరైతే హెయిర్ ప్యాక్గా కూడా యూస్ చేసుకోవచ్చు.
దీనిలో విటమిన్ ఈ క్యాప్సిల్ అలాగే రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్ ఇవి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది. ఇది వచ్చేపటికి ఇంత జెల్లాగా ఉంది కదా, నాకు హ్యాండ్తో కాకుండా ఇలాగ అప్లై చేసుకుంటాకి అప్లికేటర్ అయితే ఉంది. మీ దగ్గర ఉంటే కనుక యూస్ చేయండి, లేకపోతే హ్యాండ్స్తో డైరెక్ట్గా అప్లై చేసేసుకోండి, సరిపోతుంది. ఇలాగ బాటిల్లో వేసేసుకున్నాను. వేసేసుకొని హెయిర్కి ఎలా అప్లై చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా వాటర్ అనేది ఎలా వస్తుందో, హెయిర్లోకి మనకి స్కాల్ప్ నిండా పట్టేటట్టు అప్లై చేసుకోవడమే.
నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది అనుకుంటే కనుక నేను ఇదే ట్రై చేస్తానండి. నాకైతే బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది, బాగుంది. హెయిర్ అంటే గ్రోత్ అయినా ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతే ఆల్మోస్ట్ హెయిర్ గ్రోత్ అవుతుందని అర్థం. నాకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా కంట్రోల్ అయిపోయింది, చాలా బెటర్ అనమాట. అప్పుడుతో పోల్చుకుంటే చాలా బెటర్ అనిపించింది హెయిర్ ఫాల్ అయితే. నాకైతే హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు కంట్రోల్ అయిందండి. అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే విడిగా ఇలా పాయిల్ తీసేసి జస్ట్ ఇది ఇలా అంటేనే పడుతుంది, గమనించారా? అలా అనమాట. అయ్యో కింద అంతా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా తీసేసి జస్ట్ మనం ఈ డబ్బాని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. ఏ పాయికా పాయి ఇలా తీసేసి కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది, హెయిర్కి తొందరగా పట్టిద్ది. దాంతో ఇలా అంటే స్కాల్ప్ మొత్తం పట్టేస్తుంది. హెయిర్కి మంచిగా అప్లై చేసేసుకున్న తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తా. బాటిల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హెయిర్ అంతా అప్లై చేసేసాను. చూసి మళ్ళీ చూపిస్తాను అనమాట ఎలా ఉంది ఏంటి అనేది.
నేను ఇంకా వీడియో చేస్తుండగా అన్వి అయితే అన్నీ పడేసింది. సరే అలా పనిలో పని అని చెప్పి ఇలా సదిరేసాను. అలాగే హెయిర్ కూడా డ్రై అయిపోయింది, హెయిర్ వాష్ కూడా అయిపోయిందండి. హెయిర్ చూసారా ఎంత సిల్కీగా ఉందో. ఈ ఫ్లాక్స్ సీడ్ జెల్ వల్ల సిల్కీ అండ్ స్మూత్గా ఉంటుందండి. అలాగే ఫెనిగ్రిక్ సీడ్స్, ఈ రైస్ వాటర్ వల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే డాండ్రఫ్ కూడా ఉండదనమాట. ఇలా వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. నేను వచ్చేపాటికి కుదిరితే వీక్లీ పెడతాను, లేకపోతే మంత్లీ వన్స్ అయినా కన్ఫామ్గా ట్రై చేస్తాను. ఇంట్లో పనంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టిచ్చింగ్ వర్క్ స్టార్ట్ చేద్దామని అయితే కూర్చున్నాను. త్రీ బ్లౌజెస్ నిన్నే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే స్టిచ్ చేద్దామనేసి అనుకుంటున్నా. ఫస్ట్ వచ్చేపాటికి ఒకటి సింపుల్గా మోడల్ బ్లౌజ్ అయితే ఉందండి. ధర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, దాంతో మోడల్ అనమాట. నెక్కి హ్యాండ్స్కి పెట్టమన్నారు. ఇంకా ఆ బాల్స్ అయితే ముందు ప్రిపేర్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా మిషన్ అయితే ఎక్కుదామనేసి ముందు ఆ బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, చాలా అవసరం అవుతాయండి. ఎన్ని అవుతాయి అనేది ముందే మనం కౌంట్ చేసేసుకొని పెట్టేసుకొని వన్స్ కూర్చుంటే ఈజీగా అయిపోతుంది. మొత్తానికి ఇన్ని బాల్స్ అయితే అయినాయండి, ఇంకా ఎక్కువే అయినాయి. అవి వచ్చేపాటికి ఆల్రెడీ నేను నెక్కు పెట్టేశాను. ఇంకా సరిపోకపోతే మళ్ళీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా మోడల్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. నెక్కి వచ్చేపాటికి ఇలా పెట్టాను మొత్తం.
అలాగే హ్యాండ్స్కి కూడా పెట్టానన్నమాట. ఈ వచ్చేపాటికి గ్యాప్ అనేది మనం టేప్తో వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో చూసుకుంటూ చూ పెట్టుకోవాలి. ఎక్కడ పడితే అలా పెడితే ఒక దగ్గర గ్యాప్ అనేది తక్కువ, ఒక దగ్గర గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది.
ఇందాక చూపించాను కదా, ఆ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయాలి.
ఆ బాల్స్ మోడల్ వచ్చేపాటికి వేరే వాళ్ళదండి. అలాగే ఈ గ్రీన్ అండ్ బ్లూ బ్లౌజ్ వచ్చేపాటికి ఒకళ్ళదనమాట. అందుకనే ఇంకా ముందైతే బ్లూ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. వీళ్ళైతే ఎలాంటి మోడల్ అనేది అడగలేదండి, జస్ట్ పైపింగ్ వేయమన్నారు.
బ్లూ బ్లౌజ్ ఉంది కదా, ఇది వచ్చేపాటికి జస్ట్ పైపింగ్ అయితే వేయమన్నారండి, అంతే, ఇంకేమీ చేయొద్దన్నారు. అంటే I mean model ఏమీ వద్దన్నారు, పైపింగ్ మాత్రమే. అందువల్ల సింపుల్గా తొందరగా అయిపోయింది. ఇప్పుడు ఈ టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. అలాగే ఇంకో గ్రీన్ బ్లౌజ్ ఉంది, బట్ ఇప్పుడు నాకు టైం అయితే లేదు. బయటకు ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాలి, బట్టల షాప్కి లైనింగ్ తీసుకురావడానికి. అలాగే ఇంట్లో కూడా వంట అయితే ఏమీ చేయలేదు, వంట కూడా చేయాలి. మార్నింగ్ చేసిన వంకాయ కర్రీ అయితే కొంచెమే ఉంది, అందువల్ల నేను ఇది రేపు మార్నింగ్ కుడదాంలని ఆపేస్తున్నాను. ఈ టూ బ్లౌజెస్ స్టిచ్ చేశాను ఈ రోజుకి వచ్చేపాటికి, ఇంకేమీ స్టిచ్ చేయలే. ఇంకా టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే ఇది కూడా కంప్లీట్ చేసేద్దాం అన్నట్టుగానే స్టిచ్ కటింగ్ చేసేసాను. బట్ ఇంకా కుదరలేదు, ఇంకా నైట్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. లేకపోతే అది కూడా స్టిచ్ చేసేసే పని. ఈవినింగ్ అయిపోవడం వల్ల ఇప్పుడు ఇంకా ఇంట్లో పని ఉంది, ప్లస్ ఏమో హన్వీకి ఏమీ చే తినిపించలేదనమాట. ఆఫ్టర్నూన్ తినిపించడమే, ఇంకా తనకు తినిపించాలి, ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఆపేస్తున్నాను. అది మాత్రం ఇంకా టైం ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట, డే అప్పుడే అవ్వకుండా.
ఇంకా ఫైనల్గా మిషన్ అయితే దిగేశానండి. ఇంకా కిచెన్లో వర్క్ అయితే చూసుకుంటున్నాను. ఇంకా తనకు కాల్ చేస్తే లేట్ అవుతుంది అన్నారు రావడానికి, బట్టల షాప్కి వెళ్తానన్నాను కదా లైనింగ్ తీసుకురావడానికి. ఇంకా ఆ లోపు హన్వీకి అయితే ఫుడ్ పెట్టేద్దాం అనుకున్నా, చాలా లేట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకా తనకు ఫుడ్ పెట్టేసిన తర్వాత ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళిపోయామండి. చాలా వరకు ఫ్యాన్సీ షాప్లు ఏంటంటే ఇక్కడ నైన్ అవుతుంది అనగానే ఆఫ్ చేసేస్తారు, ఎక్కువసేపు కూడా ఉంచరు. ఇంకా నైన్కే క్లోజ్ చేసేస్తారు. మేము వెళ్ళేపాటికి నేను రెగ్యులర్గా వెళ్ళేది క్లోజ్ చేసేసారు ఆల్రెడీ. ఇంకెక్కడైనా ఉందేమో అనుకొని సెర్చ్ చేసుకుంటా వెళ్ళాము. బయటికి అంటే అన్వికి ఎంత హ్యాపీ వచ్చేస్తుంది అంటే, అంటే డే మొత్తం ఇంట్లోనే ఉంటుంది కదా, అందువల్ల ఒక్క ఒక ఫైవ్ మినిట్స్ బయటికి అనగానే రెక్కలు వచ్చేస్తాయి అనమాట హన్వీకి.
ఏది అన్విక?
అది ఒకటి రెండు ఫైవ్ వన్ టూ ఫైవ్.
అది సరే తీసుకుంటాలే. ఓకే.
ఓకే.
ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇవి ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ చేయండి. ఇంతవరకు బాగా ఇష్టంగా తినేదాన్ని బిఫోర్ మ్యారేజ్ అయితే. అలాగే క్రీమ్ బన్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా హన్వి అయితే భోజనం కంప్లీట్ అయిపోయింది కదా, తను వచ్చేపాటికి క్రీమ్ బన్ తింటానంటే తనకు అది ఇచ్చేసాను. ఇంకా మా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మార్నింగ్ వంకాయ కూర కొంచెమే ఉందన్నాను కదా, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఫిష్ ఉందండి, పండుకప్ప నిన్న తీసుకొచ్చింది. ఇంకా నాలుగైదు ముక్కలు ఉన్నాయి. సరే అది ఫ్రై చేద్దాంలే అనేసి దానికి బదులుగా రసం కూడా పెట్టేస్తున్నాను. ఒకవైపు రసం మరిగిన తర్వాత ఇంకోవైపు ఫిష్ కూడా ఫ్రై చేసేస్తాను.
ఫిష్ ఫ్రైకి మసాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మాకైతే ఫేవరెట్ అనమాట. ఎప్పుడు మేము ఇలాగే ట్రై చేస్తాము. కొత్తిమీర, కరివేపాకు, పెప్పరు అవి వేసేసి మంచిగా మిక్సీ కొట్టండి. ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసేయండి. వన్స్ అదంతా మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని చేపలన్నిటికీ పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో కలర్గా అయితే ఏం కనిపించదండి. పెప్పరు అలాగే కరివేపాకు, కొత్తిమీర కదా, గ్రీన్ గ్రీన్గా ఉంటుందన్నమాట. మీకు ఏదైనా కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ ఏదైనా ఉంటే యాడ్ చేసుకోండి రెడ్గా రావడానికి. ఇది వచ్చేపాటికి కారం కూడా యాడ్ చేస్తాం, కానీ పెప్పర్ ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం తక్కువ కారం యాడ్ చేసుకుంటాను నేను వచ్చేపాటికి. అన్నీ ఇలా గ్రీన్ గ్రీన్గానే ఉంటాయన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మాకు ఎప్పుడు ఫేవరెట్ అనమాట. ఫిష్ అనగానే ఫ్రై అంటే ఇదే మసాలా గుర్తొస్తుంది. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి ఏమి వేయనండి. అవి వేస్తే ముందు పేస్టే మాడిపోతుంది, చేప అనేది మంచిగా ఫ్రై అవ్వదు. అందుకని నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్ అనమాట. చూసారా ఎలా ఫ్రై అయినాయో. హన్వీని చూస్తే ఈ మధ్యన చాలా కోపం వస్తుంది. తీసింది ఎక్కడ తీసింది అక్కడే పడేస్తుంది. ఇంకా ఇంటి నిండా బొమ్మలు ఉండాలి, ఇంక ఇల్లు ఉడుద్దామని ఇప్పుడే జస్ట్ అవన్నీ తీసాను. ఏమి ఎరగని దానిలాగా టీవీ చూసుకుంటా కూర్చుంటుంది. ఆ బొమ్మలన్నీ తీసేసి దాంట్లో పెట్టన్నా కూడా అసలు మాట కూడా వినిపించుకోవట్లేదు. ఇంకా తను ఆడుకోవాలంటే మాత్రం ఆ బొమ్మలన్నీ తీసేసి అన్నీ కెలికేసి ఆడేస్తుంది. నేను మాత్రం అవి తీయు అంటే మాత్రం అసలు మాట వినపడదు అన్నట్టుగా తప్పించుకొని తిరిగేస్తుంది. ఇదండి ఫైనల్గా మా బ్లాగ్ అయితే వచ్చేపాటికి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe.